క్రీస్తునందు ప్రియమైనటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు అనే మన నలభై రోజుల పాఠ్యభాగంలో పదమూడవ అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తి, అంతస్తులు, పేరు, ప్రఖ్యాతులు, ధనాపేక్షతో ముడిపడే ప్రతి కార్యము చివరకు నష్టమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వీటిని విడిచి దేవునిపై ఆధారపడే జీవితాలే క్రీస్తు శ్రమలలో పాలు పంపులు కలిగి ఉండే అనుభవాలు. ఇక్కడ ధనాపేక్ష గురించి మాట్లాడుతూ ఉన్నాను నేను. ఈ లోకపు ఆస్తి మాకొద్దని అపోస్తలులు తమ్మును తాము క్రీస్తు శ్రమల విషయంలో పాలు పంపులు కలిగి స్వస్థత వరములు పొందగలిగారు. మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అల్పకాలము పాప భోగం అనుభవించట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని ఆలోచించాడు. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అనే సాక్ష్యం పొందగలిగాడు. ప్రతి శ్రమానుభవంలో అద్భుతాలు చేయగలిగాడు. సౌలు పౌలుగా మార్చబడినప్పుడు, నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని, నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమని క్రీస్తు కొరకైన శ్రమల కొరకే దేవుడు అతన్ని ఏర్పరచుకున్నాడు. దేవుని చిత్తమైన శ్రమల్లో పాలివాడుటకు సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటున్నాడు అపొస్తలుడైన పౌలు. దేవుడు అతని పరిచర్యను అభివృద్ధి చేశాడు. ఆత్మీయత లేకుండా, పరిశుద్ధత నింపుదల లేకుండా ధన వ్యాపారములతో సంఘాలను నిర్మించాలి, అభివృద్ధి పరచాలన్నటువంటి ఆలోచనలు ఆనాడు లవొదికయ సంఘాన్ని నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవని, గ్రుడ్డివాడవు, దిగంబరునిగా కనబడుతున్నావని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ సేవకుడా, ధనం సంపాదించుకోవాలని, ఆస్తులు సమకూర్చుకోవాలన్నటువంటి సువార్త స్వస్థత పరిచర్యలు అభివృద్ధిలో పరిగెడుతున్నా సంఘం ఎత్తబడుటకు సిద్ధంగా లేదని గ్రహించు. ప్రతి క్రైస్తవునికి క్రీస్తు కొరకైన శ్రమ భరించే అనుభవం కావాలి. క్రీస్తుతో శ్రమను అనుభవించాలంటే సమస్తమును నష్టపరుచుకునే సాహసం చేయాలి. అప్పుడే దేవుని ప్రణాళికలతో చేసే ప్రతి పరిచర్య అభివృద్ధి చెందుతుంది. ఆత్మల కొరకైనటువంటి ఆ భారం చివరకు ఎత్తబడే గుంపులోకి చేర్చబడుతుందని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.